హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మా ఇంట్లో టిఫిన్ దోశ. దోశ అమ్మ దోశ అమ్మ అమ్మ కుట్టి దోశ. ఇదిగో ఈవిడ మా ఆడపడుచు కూతురు, కోడలు, మేన కోడలు. దోశలు వేస్తున్నాను చూడండి, ఇదిగో దోశలు. ఇది దోశల పిండి రెడీ చేసి దోశలు వేస్తున్నాం అనమాట. వేసేసి హాట్ బాక్స్లో వేసుకుంటే వేడి వేడి దోశలు రెడీ. దాంతో చట్నీ, ఇదిగోండి చట్నీ, ఇది పల్లీ చట్నీ. వేడి వేడి దోశలు. ఇదిగోండి, ఇదే మా కిచెన్. ఊర్లో మా కిచెన్ ఇదే. మధ్యాహ్నం అయితే వెజిటేబుల్ బిర్యానీ, చికెన్ కర్రీ చేసాము. మేము ఎప్పుడు ఇంటికి వచ్చినా సరే veg biryani, chicken biryani, chicken, ఇంకా మటను, ఫిష్, ఎగ్స్ ఇలాంటివి ఎక్కువగా చేస్తూ ఉంటామన్నమాట. వెజిటేబుల్స్కి చాలా దూరంగా ఉంటాము. ఎప్పుడు చూసినా నాన్ వెజే. అంటే ఇంట్లో అత్త మామ ఉంటారు కదా, వాళ్ళు ఎప్పుడో ఒక్కొక్కసారి ఇలాంటి నాన్ వెజ్ తెస్తూ ఉంటారని చెప్పేసి మా ఆయన వచ్చినప్పుడల్లా కూడా ఎన్ని రోజులైతే ఉంటామో ఇంట్లో అన్ని రోజులు రోజు కూడా చికెను, చేపలు, ఫిష్, ఎగ్స్ ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. ఇంకా బిర్యానీలు, దోశలు, ఇడ్లీలు, ఇంకా వీటితో నిండిపోతుంది మా ఇల్లు. ప్రతి పూటకి ఏదో ఒక స్పెషల్ చేస్తూనే ఉంటామన్నమాట. నేను ఇంటికి వచ్చాను అనేసి అంటే అస్సలు నాకు ఖాళీ అంటే ఉండదు. రోజు అంతా కూడా కిచెన్లోనే అయిపోతుంది అనమాట. వంట చేసుకోవడం, ఉల్లిపాయలు కోసుకోవడం, మిరపకాయలు కోసుకోవడం, వంటలు చేసుకోవడం, తోముకోవడం, బట్టలు ఉతుక్కోవడం ఇలాంటివి. ఇంకా నేను బయటికి రావాల్సిన పనే లేదు అసలుకి. అన్ని పనులు ఇంట్లోనే. ఏం చేస్తుందో కోడలు అనేసి అంటే అసలు తెలియదు అనమాట. లోపల ఏం చేస్తున్నాను, పడుకున్నాను, కూర్చున్నాను కూడా తెలీదు. కానీ పనులన్నీ నావే, హెల్ప్ చేసిన వాళ్ళు ఎవరు ఉండరు అనమాట. అన్ని పనులు నేనే చేసుకోవాలి. రోజంతా కూడా కిచెన్లోనే ఉండిపోవాలి, ఇంకా బయటికి రావాల్సిన పని లేదు. నైట్కి ఎగ్స్ వండాను అనమాట. మధ్యాహ్నం కొంచెం చికెన్ కర్రీ ఉంటే మధ్యాహ్నం చికెన్ కొంచెము, నైట్కి ఎగ్ టమాటా కర్రీ చేశాను. ఇంకా మార్నింగ్ ఎలాగో బిర్యానీ చేశాను కాబట్టి నైట్కి అయితే నార్మల్ రైస్ చేస్తాను. ఇంకా sambar, rice, egg curry, chicken curry night డిన్నర్లోకి అనమాట. డిన్నర్ వచ్చేసి 8 గంటలకు చేసేసాము. డిన్నర్ అయిపోయిన తర్వాత ఇంకా ఊరు వెళ్తున్నాం కదా, శ్రీకాకుళం నుంచి గుజరాత్ వెళ్తున్నామని చెప్పేసి అన్నీ కూడా సర్దేసుకోవడానికి అని చెప్పేసి రెడీ అయ్యామన్నమాట. ఫస్ట్ అయితే బట్టలన్నీ బయటికి తీసేసాము. అంటే మేము తీసుకొచ్చాం కదా కొన్ని బట్టలు, అవి బీరువాలో ఇంట్లో ఉన్న కొన్ని బట్టలు అన్నీ కూడా బాగా ఉతికేసి ఐరన్ చేసి అన్నీ మడతలు పెట్టేసి పెట్టామన్నమాట. ఫస్ట్ అయితే బట్టలు కొన్ని పెట్టాము చిన్నపిల్లలవి మావి. ఇంకా తర్వాత ప్యాకింగ్ వచ్చేసి ఫుడ్ ఐటమ్స్. ఇంకా సంక్రాంతికి అరిసెలు, జంతికలు, సుప్పులు, చేగూడాలు, చిన్న చిన్న జంతికలు ఇవన్నీ చేశాను. ఇంతకుముందు చూపించాను కదా, అరే ఒక 2 వీడియోలో ఒక 2-3 ఐటమ్స్ చూపించాను. కొన్ని ఐటమ్స్ అయితే చూపించలేదు టైం లేక.
ఇంకా ఇవన్నీ కూడా ప్యాకింగ్ చేసామన్నమాట. అన్ని కవర్స్లో కట్టేసాము. కొన్ని అప్పడాలు అయితే తీసుకుని వెళ్ళామన్నమాట. ఈ అప్పడాలు మాత్రం బయట కొనుక్కున్నవే. ఆ అప్పడాలు, నెయ్యి అప్పడాలు, ఇవి సుప్పులు అనమాట. బియ్య పిండితో చేసిన సుప్పులు. ఇంతకుముందు చేగూడాలు చూపించాను కదా, నువ్వులతో చేసినవి, పెద్ద పెద్ద చేగూడాలు, చిన్న చిన్న చేగూడాలు. అవి కొన్ని అరిసెలు తీసుకుని వెళ్ళామన్నమాట. కొన్ని అరిసెలు అయితే మేము చేయలేదు, మా అమ్మ కట్టిందనమాట అరిసెలు, తనే చేసింది. ఒక కొన్ని అయితే తీసుకొచ్చాము. ఎక్కువగా అరిసెలు అయితే ఇష్టం ఉండదు తినడం, అంటే స్వీట్ ఐటమ్ కదా అందుకే. ఇంకా జంతికలు, ఆ జంతికలు అయితే ఇంతకుముందు చూపించాను కదా చేసినవి. ఇంకా జంతికలు, అరిసెలు, చేగూడాలు, చిన్న చిన్న చుప్పులు, ఇంకా చింతపండు కొంచెం ఒక 2 కేజీల వరకు చింతపండు కూడా తీసుకుని వెళ్ళామన్నమాట. అంటే గుజరాత్లో చింతపండు సరిగా దొరకదనమాట. అంటే మంచి చింతపండు దొరకదు, అంతా కూడా మెత్త మెత్తగా నీళ్ళు నీళ్ళలాగా ఉంటుంది. మొత్తం ఒక దగ్గర అడిచేసి అమ్ముతారనమాట. ఇంకా కొన్ని జునుములు తీసుకుని వెళ్ళాము. జునుములు అంటే మా ఆయనకి చాలా ఇష్టం అనమాట. అంటే జునుములు అంటే కర్రీలా కాదు, జునుములతో బూరెలు చేసుకోవడానికి అని చెప్పేసి ఒక కేజీయో కేజీన్నర ఉంటాయి జునుములు కూడా తీసుకుని వెళ్ళామన్నమాట. అది ఇలాగా ప్యాకింగ్ చేసుకున్నాము. నైట్ టైమే ప్యాకింగ్ చేసుకున్నాము, మార్నింగ్ బయలుదేరిపోవాలి కదా. నైట్ అన్నీ ప్యాకింగ్ చేసుకుంటే సగం వరకు కొంచెం పని అయిపోతుంది కదా తొందరగా అని చెప్పేసి అన్నం తినేసిన తర్వాత ఇంకా బట్టలు కొన్ని ప్యాకింగు, ఇంకా మేము తీసుకున్న ఐటమ్స్ అన్నీ కొన్ని ప్యాకింగ్, అలాగే అన్ని ప్యాకింగ్లు అన్నీ చేసేసుకున్నాం అనమాట. చూడండి మొత్తం ఎన్ని ఐటమ్స్ అయ్యాయో. అసలు సంక్రాంతి అంటేనే పిండి వంటలు, పిండి వంటలు అంటేనే సంక్రాంతి కదండి. సంక్రాంతి వచ్చిందంటే అందరూ కూడా ఇన్ని చాలా రకాల పిండి వంటలన్నీ చేసుకుంటుంటారు కదా. ఇంకా మేము కూడా అలాగే మేము చేసుకున్న పిండి వంటలు, ఇంకా చింతపండు. ఇంకా గుజరాత్లో అయితే పసుపు కూడా దొరకదనమాట, మంచి పసుపు దొరకదు. కానీ పసుపు తీసుకొని వెళ్ళడానికి అంత టైం లేదనమాట మాకు. లగేజ్ కూడా అప్పటికే ఎక్కువైపోయింది, ఇద్దరు పిల్లలతో వెళ్ళడం కదా. నేనైతే ఇద్దరు పిల్లల్ని చూసుకుంటే సరిపోతుంది, లగేజ్ అయితే మా ఆయన ఒక్కరే పట్టుకోవాలన్నమాట. అందుకే ఒక్కరే ఎంతవరకు అయితే తీసుకొని వెళ్ళగలుగుతారో అంత లగేజ్ని అయితే సర్దేశామన్నమాట. ఇలా ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా సర్దేసిన తర్వాత ఇంకొన్ని బట్టలు ఉండిపోయాయి అనమాట ఇంకో బ్యాగ్లో. ఇంకా బట్టలు కూడా తర్వాత సర్దేసుకున్నాము. సర్దేసి ఇంకా మార్నింగ్ అయితే రెడీ అవుతున్నాం అనమాట వెళ్ళడానికి. ఇది ఈరోజు vlog. అయితే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్ళాము, ఎలా వెళ్ళాము ట్రైన్లో, ఏంటి అవన్నీ కూడా తర్వాత వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye.
Bye.